Today చిన్న లవ్ ఎమోషనల్ సాంగ్. లిరిక్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. శ్రీ చంద్రబోస్ గారు రాసిన లిరిక్స్ నేను పాడుతున్నాను. వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా, నీలోన దాగున్న నా కోసం వస్తున్నా, నీ మౌన రాగంలో మంత్రమై వస్తున్నా, నీ ప్రేమ యాగంలో జ్వాలనై వస్తున్నా, నీ మెడలోన నిత్యం నిలిచే సూత్రాన్నై వస్తున్నా. అణువణు అణువున ఎగిసిన అలలను నేడే గమనిస్తున్నా, ఆ అలలను కలలుగా మలచిన మహిమే నీదని గర్విస్తున్నా. కలలకు వెల్లువ రప్పించి, ఊహకు ఉప్పెన అందించి, ఆశకు అలజడి పుట్టించి, అన్నిటికీ ప్రేమను జత చేసి, నీ మది నది చేరగ కడలిని నేనై కదిలొస్తున్నా. నీ మౌన రాగంలో మంత్రమై వస్తున్నా, నీ ప్రేమ యాగంలో జ్వాలనై వస్తున్నా, నీ మెడలోన నిత్యం నిలిచే సూత్రాన్నై వస్తున్నా. Thank you, thank you so much.